హాయ్ అండి. రోజు ఉదయం అయితే గోరువెచ్చని నీళ్లు తాగుతాము. ఇందులోకి కొంచెం దాల్చిన చెక్క పొడి, కొంచెం పసుపు పొడి వేసి కొంచెం వాటర్ వేసేస్తాను. వేసిన తర్వాత మైక్రోవేవ్‌లో వేడి చేసుకుంటాము. మరీ ఎక్కువ వేడైతే చేయను. కొంచెం గోరువెచ్చగా కంటే కొంచెం ఎక్కువ వేడయ్యేలాగా చూసుకుంటాను. ఇక తెచ్చుకొని దాంట్లో కొంచెం నిమ్మరసం పిండుకొని తాగేస్తూ ఉంటాము. ఎన్ని ఇవన్నీ చేసినా కూడా సిక్ అయితే అవుతున్నాం ప్రతిసారీను. కొంచెం వెదర్ చేంజ్ అయినా, ప్లేసు చేంజ్ అయినా మాత్రం ఖచ్చితంగా సిక్ అవుతున్నాము. కాకపోతే ఇవన్నీ కూడా ఇంకా హెల్ప్ చేస్తున్నాయేమో అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఇవి కూడా తీసుకోకపోతే ఇంకా ఎక్కువ సిక్ అవుతామేమో తెలీదు. ఇక ఇదైతే మాత్రం రోజు ఖచ్చితంగా తాగుతున్నాము ఇంట్లో ఉంటే మాత్రం. ఉదయం పూట అయితే మాత్రం నాకు మరీ ఎక్కువ పని ఉన్నట్టయితే అనిపించదు. ఎందుకంటే బ్రేక్‌ఫాస్ట్ ఏమీ రెగ్యులర్‌గా చేసుకోము. రోజు కూడా పెసలు, కొమ్ము శనగలు, బార్లీ కలిపి నానబెట్టి తాలింపు పెట్టుకొని ఉంచుకుంటాను. అవే కొన్ని వేడి చేసుకొని తినేస్తూ ఉంటాము. అందువల్లే మాకు బ్రేక్‌ఫాస్ట్ టైంలోని మరీ ఎక్కువ బిజీగా అయితే అనిపించదు. Amazon లో కొన్ని ఆర్డర్స్ పెట్టాను. అన్నీ ఒకేసారి వచ్చేసినాయి. ఇవన్నీ కూడా బ్లౌజులకి డిజైన్ చేసుకుందాం అని చెప్పేసి ఆర్డర్ పెట్టాను. ఇటువంటివన్నీ కూడా ఏంటంటే మనం అప్పుడప్పుడు అలా ఖాళీగా ఉన్నప్పుడు amazon డాట్ కామ్లోకి వెళ్ళి చూసుకుంటూ ఉంటే ఏమన్నా డీల్స్ ఉన్నప్పుడు ఆర్డర్ చేసుకుంటే మనకు కొంచెం తక్కువ ప్రైస్ పడుతుంది. నాకు కూడా కొన్ని డీల్స్ అయితే వచ్చినాయి. ఐదు పర్సెంట్ పది పర్సెంట్ అలాగా తగ్గిస్తూ ఉంటాడు. ఇక కొన్ని అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కూడా వచ్చింది నాకు. ఇక యూనిక్గా అన్ని కలర్స్కి మ్యాచ్ అయ్యే విధంగా ఉంటాయని చెప్పేసి నాకు నచ్చినవన్నీ ఆర్డర్ పెట్టేశాను. చూస్తే క్వాలిటీ బాగుంది, అలాగే మనకి బెస్ట్ ప్రైస్ కూడా వచ్చింది అనిపించింది. ఇవన్నీ నేను ఉపయోగించి బ్లౌజులు డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. కొంత ఐడియా అయితే ఉన్నది. కొన్ని యూట్యూబ్లోని కొన్ని వెబ్సైట్స్లోని చూసుకొని నేను వీటితోటి బ్లౌజులు డిజైన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవి చాలా కలర్స్ ఉన్నాయి, ఐదారు కలర్స్ వరకు ఉన్నాయి. అందులో ఈ కలర్ ఒకటిను క్రీమ్ కలర్ ఒకటి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పెట్టాడు. మిగతావన్నీ మాత్రం ఫుల్ రేట్ ఉన్నాయి. ఇక ఇది లైట్ పర్పుల్ కలర్ లాగా వచ్చింది. నాకు దేనికన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి తీసుకున్నాను. కలర్ అయితే మాత్రం బాగుంది. అలాగే ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది సిల్క్ థ్రెడ్ తోటి చేసాడు. సేమ్ ఇదే మోడల్లోని క్రీమ్ కలర్ ఒకటి కూడా ఆర్డర్ చేశాను. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వచ్చింది మనకి. అది ఇంకా నాకు రాలేదు, రేపో ఎల్లుండో వస్తుంది అనుకుంటా. ఈ flowers ఇవి కూడా బాగున్నాయి, కొంచెం పెద్ద సైజు. నా దగ్గర ఇంతకుముందు చిన్న సైజు ఉండేవి, అవి నేను అప్పట్లో దేనికో యూజ్ చేసాను. ఇవి కొంచెం పెద్ద సైజు మూలాన బాగుంది అనిపించింది. ఇంకా ఇది కూడా గోల్డ్ కలర్ థ్రెడ్ తోటి చేశాడు. దేనికో దానికి ఖచ్చితంగా యూజ్ చేసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనకి పదేసి డాలర్లు ఐదేసి డాలర్లు అలా పడింది. ఇదైతే నాకు పది డాలర్లు పడినట్టుంది.
శారీకి అంచులాగా వేసుకోవచ్చు, లేదంటే బ్లౌజులకి నెక్ దగ్గర హ్యాండ్స్కి వేసుకోవచ్చు అని చెప్పేసి ఇక ఈ కలర్ అంట్లోకి దేనికన్నా యూస్ చేసుకోవచ్చు అని చెప్పి తీసుకున్నాను. ఒక ఐటెం కొనుక్కుందాం అని చెప్పేసి ఓపెన్ చేస్తే ఇన్ని ఐటమ్స్ అయితే కొన్నాను. ఇక అన్నీ కూడా బాగుండి నచ్చినాయి అని చెప్పి ఇంకా ఎలాగో కొంచెం డిస్కౌంట్ కూడా వస్తుందని చెప్పి ఆర్డర్ చేసేసాను. ఇవన్నీ కూడా దేనికి ఉపయోగిస్తానో ఎలాగ ఉపయోగిస్తానో ఇంకా ఏమీ ఆలోచించలేదు. ముందు కొనేసాను. ఇప్పుడు ఇంకా ఆలోచించి కుట్టాలి. చాలా బ్లౌజెస్ అయితే కుట్టడానికి ఉన్నాయి. లాస్ట్ టైం మొన్న వెళ్ళినప్పుడు కూడా కొన్ని హాఫ్ పట్టువి అయ్యి కొన్ని కామన్ కలర్స్ అన్నీ తెచ్చుకున్నాను. ఎందుకంటే వాటి మీద ఇలాగ ఏమన్నా డిజైన్ చేసుకోవచ్చు, యూనిక్గా మనం ఏ శారీ మీదకైనా మ్యాచ్ అయ్యేలాగా ఉంటుందని చెప్పేసి తెచ్చుకున్నాను. వాటికి అన్నిటికీ కూడా వీటిని ఉపయోగించుకొని స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవి నాలుగు కలిపి ఒక ప్యాకేజ్ లాగా మనకు వచ్చింది. ఒక్కొక్క కలరు ఒక్కొక్క యార్డ్ చొప్పున పడింది. ఒక్కొక్క యార్డ్ మనకి టూ అండ్ హాఫ్ డాలర్స్ అలా పడింది. మొత్తం నాలుగు కలర్స్ కలిపి నాలుగు యార్డ్స్ పది డాలర్లు పడింది నాకు. ఈ వర్క్ కూడా చాలా నైస్గా ఉంది. మంచి కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా పేస్టల్ కలర్స్ లాంటివి వచ్చినాయి మనకి. మనకి సాధారణంగా బ్లౌజెస్ ఇవి కొంచెం ఎక్కువ డార్క్ కలర్స్వి వాడతాం కాబట్టి ఇవి బాగా ఎలివేట్ అవుతాయి అనుకుంటున్నాను. ఇంతకుముందు ఇటువంటివి ఏం కొనుక్కోవాలన్నా జోయన్ ఫ్యాబ్రిక్లో కానీ మైకల్స్లో కానీ కొనేదాన్ని. ఇప్పుడు అందులో కూడా ఏమి స్టాక్ ఉండట్లేదు, పెద్దగా క్వాలిటీ కూడా ఉండట్లేదు అని చెప్పేసి మానేశాను. ఇక ఇటువంటివి ఏమైనా కూడా నేను amazon డాట్ కామ్లోనే ఆర్డర్ పెట్టేసుకుంటున్నాను. ఇక ఇవన్నీ పక్కన పెట్టేసి నేను మధ్యాహ్నం భోజనం అయితే రెడీ చేయాలి. ఈ గిన్నె నేను మొన్న వైజాగ్ నుంచి తెచ్చుకున్నాను. చాలా వెయిట్ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. వైజాగ్లోని ఆసిల్మెట్ జంక్షన్లో బాంబే గ్యాస్ లైటర్ అని ఉంటుంది, ఆ షాప్ నుంచి తెచ్చుకున్నాను. మూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు పడింది నాకు. ఈ గిన్నె ఉపయోగించుకొని నేను చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశాను. అడుగుని మాడిపోకుండా కూర అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ టైము ఒకసారి డీప్ ఫ్రై కూడా ట్రై చేయాలి. ఎందుకంటే అతను చెప్పడం డీప్ ఫ్రైస్ అవి కూడా చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్పాడు. ఇక నేను మధ్యాహ్నం భోజనం అయితే వీడియో తీయలేదు. ఇక ఈవినింగ్ నేను మళ్ళీ డిన్నర్లోకి potlakaya గోధుమ పిండి కలిపి నేను దోశలు వేద్దాం అని చెప్పేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఈ potlakaya ముక్కలు కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా తరుక్కొని నేను మిక్సీ చేసుకున్నాను పేస్ట్ లాగా. గోధుమ పిండిని ఈ గరిటెతోటి మూడు గరిటెలు తీసుకుంటున్నాను.
బియ్యం పిండి ఈ స్పూన్ తోటి రెండు స్పూన్స్ వేసుకుంటున్నాను. బియ్యం పిండి తీసుకున్న స్పూన్ తోటే ఉప్మా రవ్వ రెండు స్పూన్స్, కొంచెం సాల్ట్. సాల్ట్ మాత్రం చూసుకొనే వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ సాల్ట్ అయితే పట్టదు ఇందులోని. నీళ్లు వేసుకుంటూ పల్చగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఈ మజ్జిగ చేసుకునే కవ్వం అయితే మాత్రం నాకు ఇటువంటి వాటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది నేను ఇండియా నుంచి తెచ్చుకున్నాను. amazon డాట్ ఇన్లో కొనుక్కున్నాను. రెండు వందల యాభై రూపాయలు పడింది నాకు. బజ్జీలకి కానీ, లేకపోతే ఇటువంటి పిండ్లకి కానీ, లేదంటే కనుక రవ్వ దోశలు ఇవన్నీ వేసుకుంటాం కదా, అటువంటి వాటికి అన్నిటికి మాత్రం చక్కగా ఇలా కలిపేసుకుంటే ఉండలు లేకుండా మనకు ఒకటి రెండు నిమిషాల్లో పిండి రెడీగా అయిపోతుంది. ఈ అట్లలోకి ఏ పచ్చడైనా బాగానే ఉంటుంది. మనకి ఏది చేసుకోవడానికి వీలు లేకపోయినా ఇంట్లో ఉన్న నిలవ పచ్చళ్ళు ఏవైనా కూడా వేసుకొని చక్కగా తినేయచ్చు. నేనైతే ఆవకాయ పచ్చడి వేసుకొని తింటున్నాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.